సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం వెంకటాపురం గ్రామంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ వెంకటాచల దివ్య క్షేత్రంలో జరుగుతున్న ఈ ఉత్సవాలకు భక్తులు భారీగా హాజరై స్వామివారికి ప్రత్యేకంగా పూజలు చేశారు.
శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి వారి శుభమంగళాశీస్సులు. మన సదాశివపేట మండలం వెంకటాపూర్ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో గత 19 రోజులుగా గోదా అమ్మవారు ప్రసాదించినటువంటి ధనుర్మాస మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. ఆ ధనుర్మాస మహోత్సవం 14వ తేదీన మన ఆలయంలో జరిగేటువంటి ధనుర్మాస మహోత్సవం పరిసమాప్తి అవుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ ఆలయంలో 11వ తేదీ 12వ తేదీన జరిగేటువంటి కూడారే మహోత్సవం, ఆ తర్వాత గోదారంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ గోదారంగనాథ స్వామి వారి కృప.
నమో వెంకటేశాయ. ఈరోజు శ్రీ వెంకటాపురం వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ధనుర్మాస సందర్భంగా ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ధనుర్మాసం సందర్భంగా గోదాదేవి అమ్మవారికి అభిషేకము మరియు వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం రోజు జరుగుతూ ఉంటాయి. ఈ నెల ఈ మాసాన్ని అన్నదానం చేయాలనుకున్న వారు, చేసిన వారు కూడా ఇక్కడ వచ్చి చేయించవచ్చు.
జై శ్రీమన్నారాయణ. వెంకటాపురం వెంకటాచల దివ్యక్షేత్రం స్వయంభూ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధానంలో ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు పొందిన అనంతరము అంత క్షేమంగా మంచిగా ఉంటున్నామని భక్తులంతా తెలపడంతో ఇంకా జనాలు సందడి పెరుగుతూ ఉంది. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా దాతలు సహకరించిన.